హలో అండి, welcome to M I stitching. చూడండి ఫ్రెండ్స్, నేనైతే long frock mother dress stitching అయితే చూపిస్తున్నాను. కటింగ్ చూసే ఉంటారు, లేదా చూడకపోతే కటింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్. కటింగ్ చూస్తేనే ఈ స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా లాంగ్ ఫ్రాక్ మదర్ డ్రెస్ అయితే ఉందో. దీన్ని అయితే నేను ఎలా కుట్టాను అనేది నీట్గా వివరంగా అయితే చెప్తాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉన్నాయో జిప్పులు అనేటివి. అసలు జిప్పులు మనం పెట్టామా లేదా అన్నంతగా ఉన్నాయి. డ్రెస్ అయితే చాలా బాగుంది. తనకు కూడా ఇచ్చిన వాళ్ళకు కూడా చాలా బాగా అయితే నచ్చేసింది. మనమైతే ముందు కటింగ్ చెప్పేటప్పుడు నేను నడుము లెంత్ పదిన్నరతో చూపించి చెప్పాను, కింద జాయింట్ పడుతుందని చెప్పాను. దీన్ని అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. నడుము first cloth, fabric cloth, main fabric cloth, అలాగే సాటిన్ క్లాత్ రెండు అయితే జాయింట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఎక్కడ క్లాత్ని లాగకుండా నీట్గా అయితే సెట్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండు క్లాతులని అయితే ఒకటే స్టిచ్ అయితే వేసేసుకోండి. అంటే ఫ్రంట్కి బ్యాక్కి రెండు బాటమ్ క్లాతులను అయితే జాయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ క్లాత్ అయితే తీసేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని హ్యాండ్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది సాటిన్ క్లాత్ చూసుకొని ఆపోజిట్ లేకోకుండా మెయిన్ క్లాత్ నీట్గా కనపడేలా చూసుకొని అలా అయితే కదలకోకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మన చెయ్యి అరిచెయ్యి సహాయంతో క్లాత్ని కదుపుకుంటూ ఎక్కడ ముడతలు అనేవి లేకోకుండా నీట్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. నేనైతే హ్యాండ్స్కి కరువు అనేది కుట్టేటప్పుడు తీస్తాను ఫ్రెండ్స్, ముందు కటింగ్లో ఎప్పుడు చెయ్యను. అలా చేయడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతారు. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వెంటబడే ఉంటుంది. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి ఫ్రెండ్స్. నేను చిన్న చిన్న ట్రిక్స్ కూడా అలాగే చెప్తాను. కొంచెము ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉండడం వల్ల కుట్టేటప్పుడు మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. చూసుకొని మెయిన్ డాట్ సెంటర్లో అయితే పెట్టేసుకోండి. హ్యాండ్స్ని రెండింటిని అయితే ఇలా జాయిన్ చేసేసుకోండి. నెక్స్ట్ అనేది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఎలా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే సాటిన్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ ఫస్ట్ అయితే జాయిన్ చేసుకోండి. అంటే మనము త్రీ లేయర్స్ వేయాలి పైన బ్యాక్ ఫ్రంట్ పార్ట్లకైతే. అందుకోసం అనేసి ఫస్ట్ సాటిన్ క్లాత్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఒక సైడు ఓపెన్ ఉంచేసుకొని మిగిలిన మూడు సైడ్లు అయితే మనము క్లాత్ని జాయిన్ చేయాలి. ఇలా చేయడం వల్ల క్లాత్ కూడా ఎక్కడైనా ముడతలు వస్తే కిందికి సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఒక ట్రిక్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు back part cloth lining cloth అయితే పెట్టేసుకొని నెక్ చుట్టూ రౌండ్గా అయితే కుట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నెక్ రౌండ్ కిందికి పెట్టుకోవాలి అనుకుంటే కుట్టేటప్పుడు ఇంకొంచెం కిందికి అయితే కుట్టేసుకొని అలా నేనైతే ఒక హాఫ్ ఇంచి కిందికి పెట్టేశాను. బ్యాక్ డౌన్ అనేది అలా పెట్టేసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని క్లాత్ని తిరగదిప్పుకొని కుట్టు వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా అయితే చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేద్దాం ఫ్రెండ్స్, మోస్ట్ ఇంట్రెస్ట్ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుంది. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా సైడ్కి సర్దేసుకుంటూ నీట్గా ఎక్కడ ముడత లేకుండా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. అలా క్లాత్ని అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. యాజ్ it is అలాగే నెట్ క్లాత్, ఫ్యాబ్రిక్ క్లాత్ రెండు అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ జాగ్రత్తగా మోస్ట్ ఇంట్రెస్ట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని క్లాత్ అలా సెంటర్లోకి అయితే మడత వేసేసుకోండి. షోల్డర్ సెంటర్లోకి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, షోల్డర్ సెంటర్లోకి అయితే అలా మడత పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. మనము కట్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రా క్లాత్ కుట్లల్లోకి అని వదులుకున్నాం కదా, ఎవరైనా ఆ వీడియో చూడకుంటే ఫస్ట్ అయితే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో చాలా ఈజీగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా వచ్చిందేసింది కదా మనకి కటింగ్లో కూడా. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని అలా మూడు భాగాలుగా డివైడ్ చేసేసుకొని సపరేట్ సపరేట్గా అయితే పెట్టుకుందాము. కొంచెము కుట్లలోకి క్లాత్ కూడా ఉండేటట్లు కొంచెం దూరంగా అయితే సెట్ చేసుకోండి క్లాత్ పైన. ఇప్పుడు చిన్న డాట్స్ పెట్టుకోండి. ఇది ఒక ట్రిక్ అనమాట. ఈ డాట్స్ అనేటివి కుట్లలోకి లోపల పక్కకు పోయేటట్లయితే మనం కుట్టుకొని స్టిచ్ వేసుకొని తిరగదిప్పుకోవాలి. ఎలా అనేది చూపిస్తాను. ఇప్పుడు మూడు పార్ట్లను అయితే కట్ చేసుకుంటున్నాను మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని. ఇప్పుడు ఎక్స్ట్రా అటు సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ చంక భాగాలు ఉన్న క్లాత్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ భాగము, ఫ్రంట్ నెక్ భాగం అనేది ఫస్ట్ అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నెక్ కుట్టుకోండి. మీకు కట్ చేసుకున్న ఆల్తి ప్రకారము నెక్ రౌండ్ సరిపోతుంది అంటే అలాగే కుట్టుకోండి, లేదా ఒకవేళ డౌన్ కావాలి అంటే చేసుకొని అలా నీట్గా కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్ రౌండ్ చుట్టూ అలా సర్దుకుంటూ కుట్టేసుకోండి. తర్వాత సైడ్ భాగాలు మనం కట్ చేసాం కదా సైడ్లో, వాటిని కూడా అలా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. క్రింద పక్కనైతే క్లాత్ నేను కుట్టలేదు ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే మనము అక్కడి నుంచే క్లాత్ని తిరగదిప్పాలి. పైన షోల్డర్లు కుట్టలేదు, కింద చెస్ట్ భాగంలో కింది వైపు కూడా కుట్టలేదు. ఎక్స్ట్రా క్లాత్నంతా అలా తీసేసుకోవాలి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత మనము చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని తిరగదిప్పుకోవాలి. కుట్టుకునేటప్పుడు పాదమించి క్లాత్ అయితే వదిలిపెట్టుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్. అలా అయితే క్లాత్ పిగిలిపోకుండా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది.
మనం ఎంత కష్టపడి కుట్టాము అనేది కాదు ఇంపార్టెంట్, stitching నీట్గా ఉందా లేదా అనేది మన కష్టం ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. మనం కుట్టిన బట్టల్ని వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళు పొందే ఆనందమే మన సక్సెస్. దాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. లేట్ అయినా పర్లేదు, నిదానంగా చూసుకుంటూ కుట్టుకోండి. ఇలా కుట్టడం వల్ల సక్సెస్ మీ వెంటబడే ఉంటుంది. మనం డాట్స్ పెట్టాం కదా, ఆ డాట్స్ని అయితే చూసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకొని తిరగదిప్పేసుకొని చివరి వరకు అలా కుట్టు అయితే వేసేసుకోండి. నీట్గా ఎక్కడ ముడత లేకోకుండా అరిచేయి సహాయంతో క్లాత్ని సర్దుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు రెండు భాగాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మూడో భాగము, దీన్ని కూడా సేమ్ మనం డాట్ పెట్టాం కదా, ఆ డాట్ పైన ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆ డాట్కి లోపల వైపుకు మర్చేసుకొని చుట్టూ కుట్టు అయితే వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి.
చుట్టూ వైపు లెఫ్ట్ రైట్ వైపు వస్తుంది మనం కుట్టేది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము నెక్ భాగాన్ని కుట్టేటప్పుడు కింద క్లోజ్ చేయలేదు కదా, ఇప్పుడైతే నీట్గా సెట్ చేసుకొని కింద క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే తీసేసాను. ఇప్పుడు జిప్పులు వేయడానికి క్లాత్ని అయితే చూసుకోవాలి. మనకు ఎంత హైట్లో జిప్పులు కావాలి అనేది చూసుకొని టేప్ అయితే తీసేసుకొని రెండు వైపులా సమానంగా అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలా చిన్న డాట్ అయితే పెట్టండి. మనకు డ్రెస్ నీట్గా ఫిట్టింగ్ నీట్గా సెట్ అవ్వాలి, stitching నీట్గా ఉండాలి అంటే టేప్ని అయితే ఖచ్చితంగా మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. అంటే ఒకవైపు ఎంత పెడతామో రెండో వైపు కూడా అంతేలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర నుంచి డాట్ పెట్టిన వరకు ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఎలా అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. రెండిటిని ఒకదానిపైన ఒక హాఫ్ ఇంచి పెట్టేసుకొని నేనైతే కలుపుకొని కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, సేమ్ యాజ్ it is ఇది కూడా neck part right hand right part పైన పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ తొక్కించద్దండి, మనము జస్ట్ హాఫ్ ఇంచ్ క్లాతే వదిలాం కదా, ఆ హాఫ్ ఇంచ్ క్లాత్నే తొక్కిచ్చేసుకోవాలి. మీరైతే ఒక ఇంచు క్లాత్ అయితే వదులుకోండి, ఎందుకంటే మీరు తొక్కిచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ తొక్కిచ్చిన క్లాత్ అనేది తక్కువ రాకుండా ఉండడం కోసము మీరు ఎక్స్ట్రా ఎంత వదులుకున్నా తొక్కిచ్చేటప్పుడు అయితే హాఫ్ అయితే తొక్కియండి. సేమ్ పైన ఎలా ఒకదానిపైన ఒకటి పెట్టి కుట్టు వేసామో కింద వైపు కూడా యాజ్ it is ఏది పైకి పెట్టామో ఏది కిందికి పెట్టామో చూసుకొని అలాగే ఒక రెండించుల నుంచి అయితే కుట్టు అయితే వేసేసుకోండి. ఒకటేసారి నేనైతే డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే క్లాత్ కుట్లు ఊడిపోకుండా నీట్గా ఉండడం కోసము అలా రఫ్ చేసుకుంటూ రెండు మూడు కుట్లు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, లెఫ్ట్ సైడ్ కుట్టాను, ఇప్పుడు రైట్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలాగే అయితే కుట్టేసుకుంటున్నాను. ఖచ్చితంగా పైన కింద మార్కింగ్ వేసుకోండి. పైన అయితే ఆరు ఇంచుల వరకు డాట్ పెట్టాను, కింద అయితే రెండు ఇంచుల వరకు డాట్ అయితే పెట్టేసుకొని అలా రఫ్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఫ్రంట్ రెడీ అయిపోయింది. జిప్పులు ఇప్పుడు మనము జిప్పులు అయితే పెడదాము. ఓపెన్లు ఎంత నీట్గా ఉన్నాయో, ఎక్కడా లోపల లైనింగ్ కనపడకుండా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు మనము జిప్పులు పెట్టేద్దాము. ఇలా లైనింగ్ క్లాత్ పైకి అనేసుకొని జిప్పును అనేది ఆ ఓపెన్ దగ్గర పెట్టేసుకొని నీట్గా సెట్ చేసుకోండి. జిప్పు అనేది కిందికి మనం కుట్టేటప్పుడు కిందికి లాగండి ఫ్రెండ్స్. జిప్పు పైవైపు ఉంటే పాదం అనేది అడ్డం వస్తుంది కదా, అలా పాదం కింద పడకుండా జిప్పునైతే కిందికి లాగేసి ఆ క్లోజ్ దగ్గర ఆ జిప్పు క్లాత్ అనేది పెట్టేసి ఖచ్చితంగా ఆ క్లాత్ వరకు కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత మనకు కింద వరకు కుట్టాం కదా, ఇప్పుడు జిప్ అనేది ఆ పాదానికి అడ్డం వస్తుంది. పాదం పైకి జరిపేసుకొని పాదాన్ని కొంచెం పైకి లేపేసి జిప్పునైతే పైకి జరుపుకోండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కుట్టేటప్పుడు కిందికి జరపండి. కుట్టు కిందికి వచ్చిన తర్వాత పాదం కొంచెం పైకి లేపి జిప్పునైతే పైకి జరపండి. పైకి జరిపిన తర్వాత మళ్ళీ అయితే కుట్టు కిందికి వేసుకోండి. ఇప్పుడు సైడ్కి తిప్పుకొని కొంచెం రఫ్ అయితే చేయండి. ఇలా రఫ్ చేయడం వల్ల జిప్పు అనేది కిందికి లాగినప్పుడు బయటికి రాకోకుండా ఆ కుట్లు అనేది అడ్డం పడి జిప్పు అనేది నీట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు యాజ్ it is జిప్పుని ఒకవైపు కుట్టాము, ఇప్పుడు రెండో వైపు అలాగే కుట్టుకోండి. క్లాత్ జిప్పుకు సైడ్లో కొంచెం కుట్టు వేయడానికి క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ మీదనే కుట్టు పడేటట్టు చూసుకుంటూ కుట్టండి. ఇప్పుడు జిప్పు వరకు నేను కుట్టు అయితే వేసాను. మళ్ళీ కొంచెం పాదం పక్కకు లేపి జిప్పునైతే కిందికైతే జరిపేసుకుంటున్నాను. చూడండి, ఏవైనా కింద పక్కన దారాలు అందుకుంటే జిప్పు కిందికి జరగడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఫెయిల్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూసుకొని ఎక్కడ దారాలు లేకోకుండా క్లాత్ పట్టుకోకుండా దానికి నీట్గా అయితే కుట్టండి. అలాగే రెండు వైపులు అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా. జిప్పు గుర్తుపెట్టుకోండి, పై వైపు ఓపెన్లోనే ఉంటుంది, కింది వైపు వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. అలాగే సెట్ చేసుకోండి. కింద పై వైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి కిందికి జరిపేసుకొని కుట్టేసుకోండి. మళ్ళీ కిందికి కుట్టు వచ్చిన తర్వాత పైకి జరిపేసుకొని కుట్టేసుకోండి. చూడండి జిప్పులు అయితే ఎంత నీట్గా అయితే ఉన్నాయో. సేమ్ ఆ క్లాత్కి అయితే ఎలా జిప్పులు కనపడుతున్నాయో మనకు ఈ క్లాత్ కూడా పర్లేదు, అంతగా కనపడకపోయినా మనము పైకి క్లాత్ వేసి కుట్టాం కాబట్టి అంతకైతే కనపరాలేదు. ఇప్పుడు ఈ జిప్పులు కూడా కనపరాకుండా పూర్తిగా నీట్గా మనము ఎలా సెట్ చేసుకోవాలనో చూపిస్తాను. ఇది ఒక మదర్ డ్రెస్కి ఒక డిజైన్ లాగా సెట్ చేద్దాము. ఇప్పుడైతే నేను క్లాత్ని ఒక పద్నాలుగు ఇంచు పొడవు ఉండేటట్టు ఒక క్లాత్ని అయితే తీసేసుకొని ఒక రెండు ఇంచులు వచ్చేలా క్లాత్ని అయితే అలా మర్చుకొని ఒక వైపు అయితే కుట్టు వేసేసుకుంటున్నాను. రెండు జిప్పులు పెట్టాం కదా, రెండు జిప్పుల కోసం అనేది పద్నాలుగు హైట్తో క్లాత్ని అయితే తీసేసుకొని అలా మడత అయితే వేసేసుకుంటున్నాను. మడత వేసుకొని కుట్టుకున్న దాన్ని ఇప్పుడు మనము ఈ జిప్పులు కుట్టాం కదా, ఈ జిప్పుల పై వైపు ఖచ్చితంగా ఆ జిప్పులు కనపడకోకుండా ఆ జిప్పుని ఆనుకొని మనము ఈ తీసుకున్న క్లాత్ని అయితే ఒకవైపే కుడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీకు కింది వైపు మనము జిప్పు కుట్టాం కదా, అది ఒకవేళ పాదానికి అడ్డం వస్తుందేమో చూసుకొని నీట్గా అయితే కుట్టుకోండి. చివరి వరకు కుట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ సైడ్కు తిప్పేసుకొని మళ్ళీ రెండు ఇంచుల దగ్గర పైకి కుట్టాం కదా మనము, అలాగే ఈ క్లాత్ను కూడా రెండు ఇంచుల వరకు అయితే పైకి కుట్టేసుకుంటున్నాను.
ఇలా కుట్టు వేసుకోవడం వల్ల క్లాత్ అనేది మనం వేసుకునేటప్పుడు పక్కకి వెళ్ళిపోకుండా నీట్గా ఫిట్ అవుతుంది. పైన ఆరు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకొని కుట్టు వేసాం కదా, సేమ్ అంతే ఈ క్లాత్ను కూడా పైన ఆరు ఇంచులు కింద రెండు ఇంచులకి క్లోజ్ చేసేస్తున్నాను. మధ్యలో జిప్పు ఉన్న చోటే ఓపెన్ పెట్టేసుకుంటున్నాను. రెండు వైపులు అయితే అలాగే కుట్టేసుకోవాలి. ఇక్కడ స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్లో ఇలాంటి ట్రిక్స్ ట్రిప్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. జిప్పుల వైపు ఎక్కడ దారాలు లేకుండా నీట్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఈ క్లాత్ని అయితే కుట్టాం కదా, నేనైతే వీటికి బటన్స్ అయితే సెట్ చేద్దాం అనుకుంటున్నాను. పెద్దవైతే నాలుగే ఉన్నాయి, అవి సరిపోవు. చిన్నవైతే ఆరు ఉన్నాయి. వీటినైతే నేను కొంచెం పైకి కిందికి కుట్టయితే వేస్తున్నాను. ఫస్ట్ ఒకటి చూడండి ఫ్రెండ్స్, అలా సూది పెట్టి చూసుకోండి, కరెక్ట్గా లెంత్ ఉంటే కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత ఒకటి చొట్టగా వచ్చింది, ఒకటి స్ట్రైట్గా వచ్చిందని ఇప్పదీయకుండా ఫస్ట్ అయితే టేప్ తీసేసుకొని డాట్స్ అయితే పెట్టేసుకొని తర్వాత గుండీలు అయితే కుట్టేసుకోండి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా అయితే ఉంటాయి. నేనైతే ఇలా క్రాస్ అయితే పెట్టి కుట్టేశాను, చాలా నీట్గా వచ్చేసినాయి కదా. ఇప్పుడు బ్యాక్ని బ్యాక్ని ఫ్రంట్ని రెండింటిని అయితే తీసేసుకొని ఒకదానిపైన ఒకటి వేసేసుకొని మనము అప్పుడు ఒక ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, కుట్లల్లో పోయిన తర్వాత మిగిలిన క్లాత్ని అయితే బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని అలా మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నడుము దగ్గర చంక భాగంలో సైడ్స్లో ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి. స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. చూడండి నీట్గా, ఒకవేళ మీకు కదులుతుంది అనిపిస్తే పిన్ అయితే సెట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ను కూడా అంతే లెంత్ చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోండి. సైడ్స్ కూడా క్లాత్ని అయితే తీసేసాను. ఇప్పుడు పిన్స్ అయితే తీసేసి సపరేట్ అయితే చేసుకుని నెక్కు సారీ ఫ్రెండ్స్ చంక భాగంలో డౌన్ అయితే కొంచెం అయితే తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ అయితే మనకు కరెక్ట్ లెంత్తో సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని పెట్టేసుకుని షోల్డర్ దగ్గర అయితే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. దీనికైతే నేను థ్రెడ్ ఏం పెట్టడం లేదు ఫ్రెండ్స్, కాబట్టి నెక్ షోల్డర్ దగ్గర అనేది కొంచెం ఎక్కువగానే తొక్కిచ్చేసుకుంటున్నాను, భుజాలు జారకోకుండా నీట్గా ఫిట్ అవ్వడం కోసము. అలా రెండు కుట్లు అయితే షోల్డర్కి వేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ పీస్ లేకుండా నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను చూడండి. నేనైతే కుట్టేటప్పుడే కరువు తీస్తాను ఫ్రెండ్స్, ముందైతే తీయలేదు. ఇప్పుడైతే ఆపోజిట్ వైపు వేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్లకే కరువు తీయాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ ఉంటే అటు సైడే కరువు తీసుకోవాలి. ఇప్పుడు కరువు తీసుకున్న తర్వాత హ్యాండ్ అయితే అలా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. మీరు మీ మెజర్మెంట్ ప్రకారము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుని ఉంటారు కదా, దాన్ని అయితే అలా సెట్ చేసుకొని హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోండి. మనము సెంటర్లో మార్కింగ్ పెట్టాము, ఆ మార్కింగ్ అనేది షోల్డర్ వైపు షోల్డర్ ఖచ్చితంగా మధ్యలోకి వచ్చేలా ఆ గుర్తుని చూసుకుంటూ కుట్టుకోండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కుడుతూ ఉంటే మనము షోల్డర్ దగ్గర చిన్న మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ షోల్డర్ దగ్గర రాకపోతే విప్పదీసి మళ్ళీ అయితే కుట్టండి. ఇలా అయితే ట్రై చేయడం వల్ల భుజాల దగ్గర క్లాత్ అనేది హ్యాండ్ క్లాత్ నీట్గా ఫిట్ అవుతుంది.
హెచ్చు తగ్గులు కుట్టారు అంటే చంక భాగంలో లాగేసినట్టు ఉంటుంది. అలా కాకుండా నీట్గా అయితే కుట్టండి. ఇప్పుడు మనము మెయిన్ బాటమ్ క్లాత్ అయితే ఆల్రెడీ ఫ్యాబ్రిక్ వేసి కుట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని యాజ్ it is నడుము చూసుకొని పదిన్నర ఖచ్చితంగా వచ్చింది కాబట్టి మనకు కరెక్ట్గా పెట్టేసుకొని అయితే కుట్టేసుకోండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కుడుతూ ఉంటే ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, ఫస్ట్ నడుము క్లాత్ అలాగే నడుము ఫ్యాబ్రిక్ క్లాత్ రెండింటిని పట్టుకొని చూడండి, కరెక్ట్గా ఉంటే కుట్టేసుకోండి. లేదా ఎక్స్ట్రా ఉంటే నడుము సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ని అయితే వదిలేసుకోండి. ఏది ఎక్కువ ఉంటే అది వదిలేయండి. సెంటర్ నుంచి పట్టుకొని అలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత రెండు క్లాతులను అయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక కుట్టు వేయండి. ఎక్కడైనా క్లాత్ మనం నీట్గా తొక్కిచ్చామా లేదా తొక్కిచ్చేటప్పుడు ఏమన్నా కింద క్లాత్ పట్టుకొని తొక్కిచ్చేసామా అనేది చూసుకొని ఒక కుట్టు వేసిన తర్వాత లేదు నీట్గా వచ్చింది అని అనుకుంటే డబల్ స్టిచ్ అయితే ఒకటేసారి వేసేసుకోండి. నేను చూపిస్తాను చూడండి ఎలా అనేది. ఇప్పుడైతే నేను బ్యాక్ సైడ్ క్లాత్ని అయితే అలా ఫ్రంట్, ఇది ఫ్రంట్ పార్ట్ కుడుతున్నాను కదా, కింద పార్ట్ ఒక కుట్టు అయితే వేసాను. ఓపెన్ చేసేసుకొని చూసుకొని చూడండి ఎక్కడ క్లాత్ అనేది పట్టలేదు, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. అలా చూసుకుంటూ కుట్టు వేసుకునేటప్పుడు ఏ క్లాత్ మనం తొక్కకుండా నీట్గా అయితే కుట్టండి. ఇప్పుడు నడుము కుట్లు అయితే వేసేసాము. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇప్పుడు రెండింటిని తీసేసుకొని మనము చివర్లో అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. చివర్లో కుట్టు వేసుకున్న తర్వాత మీ లెంత్, మీ ఆల్తి లెంత్ ఎంత ఉందో చూసుకొని దాన్ని అయితే కుట్టు వేసుకోండి. ఆ లెంత్ ప్రకారము నేనైతే ఇప్పుడు ఒక చిన్న ట్రిక్ చెప్తాను వినండి. శారీ మొత్తం గోల్ రావాలి అంటే లైనింగ్ కింద మనం జాయిన్ చేసాం కదా, ఆ లైనింగ్ మెయిన్ క్లాత్ రెండింటిని కలుపుకొని అయితే కుట్టు వేయొద్దండి ఫ్రెండ్స్. జస్ట్ నడుము వరకే రెండింటిని కలుపుకొని కుట్టు వేయాలి. కింద బాటమ్ క్లాత్ కుట్టేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా అలాగే లైనింగ్ క్లాత్ సపరేట్గా అయితే కుట్టాలి. ఎందుకు అంటే లైనింగ్ క్లాత్ అయితే తక్కువ తీసుకున్నాము, శారీ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి అలా సపరేట్ సపరేట్ కుట్టడం వల్ల శారీ గోల్ అనేది నీట్గా కనపడుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తాయి. నచ్చితే చివరిలో అయినా ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది. Thank you friends.